మూడవ కన్ను తెరిస్తే లేకుండా పోతావు. మన పురాణాల్లో శివుడైన ఆయన మూడో కన్ను తెరిస్తే లేకుండా సన్ను తన మూడో కంటి నుంచి నిప్పు వచ్చేసి చనిపోవడం జరుగుతుంది. అంటే ఇంక దానికి అడ్డు లేదు, ఇంకా దానికి తిరుగులేదు అనమాట. మూడో కన్ను తెరిస్తే తిరుగు లేకుండా మరి నాశనం అయిపోతుంది అనమాట. యాక్చువల్గా దీని మీనింగ్ త్రైత జ్ఞానం ప్రకారంగా చూద్దాం, మాకేం అర్థమైందో. సో మూడు కన్నుల గురించి విషయాలు తెలియాలంటే ముందర శివలింగంలో పరమాత్మ, ఆత్మ, జీవాత్మ, శరీర భాగాలు, ఈ శరీర భాగాలు సూక్ష్మంగా కొన్ని ఉంటాయి, స్థూలంగా కొన్ని ఉంటాయి. పంచభూతాలు పంచభూతాలు ఈ పానిపట్టం గురించి తెలియాలి. ఈ అన్నిటి గురించి తెలిస్తేనే, అదేవిధంగా దేవుని ముద్ర ఒకటి ఉంది, దేవుని చిహ్నం అంటారు. ఈ పద్ధతి ప్రకారంగా శరీరంలో ఉన్న ఆత్మ, ఈ శరీరంలో మధ్య ఆత్మ ఉంది కదా, మధ్యగీత, ఈ ఆత్మ జీవుడికి కష్ట సుఖాలు అనుభవింపజేస్తుంది శరీరంలో. ఈ పద్ధతి ఈ పద్ధతి దేవుడు సృష్టాదిలోనే పరమాత్మ ఆత్మకు అందించాడు. దీని ప్రకారంగా సర్వజీవరాశులు సృష్టించి ఈ పంచభూతాలను కూడా వాడుకొని శరీరంలో ఉన్న జీవులకి కష్ట సుఖాలు అందించే పనిగా ఉందన్నమాట. అదేవిధంగా ఆయనకు ఒక పని పడింది. ఆయన ఈ జీవ జీవరాశులు సృష్టించమని చెప్పినాడు కదా ఆత్మకి, ఆయనే మళ్ళీ ఆత్మకి తానే ఆత్మ ద్వారా జ్ఞానాన్ని అందించాల్సిన బాధ్యత కూడా సర్వజీవరాశులకి ఇచ్చి ఈ ఆటలో అంటే ఈ పుట్టుట, కష్టసుఖాలు అనుభవించడం, చనిపోవడం, మళ్ళీ తిరిగి పుట్టుట, కష్టసుఖాలు అనుభవించడం, చనిపోవడం నుంచి బయటపడడానికి ఒక జ్ఞాన మార్గం కూడా ఇచ్చాడు. అంటే ఆటను ఆపుకోవడానికి ఒక ఆట స్టార్ట్ చేశాడు ఈయన ద్వారా. మళ్ళీ ఈయనే ఆత్మగా వచ్చి ఒక ప్రత్యేకమైన శరీరం ధరించి ఈ ఆటని ఆపుకోమని చెప్పి సర్వజీవరాశులకి మానవులకి తెలియజేస్తున్నాడు అనమాట. సో మనం చూస్తే జీవాత్మ శరీరంలో ఒక ఒక కన్ను ఎవరి గురించి చెప్తుంది? తన తన పరిస్థితి ఎలా ఉంది శరీరంలో. ఓకే, తలలో నుదుటి భాగంలో ఉన్నాడు ఆయన. దేవుని ముద్ర ముద్ర ప్రకారంగా ఆత్మ ఏం చేస్తుందంటే వాడిని గుణ గుణచక్రంలో పెట్టి, అంటే రవ్వంతున్నాడు తల నుదుటి భాగంలో, సత్వరజో గుణ భాగంలో ఏదో ఒక భాగంలో కేవలం కష్టసుఖాలు అనుభవించడానికి మాత్రం ఉన్నాడు. ఏ పని చేయలేని పరిస్థితుల్లో, అంటే ఆలోచనలు, చెడ్డ పనులు, మంచి పనులు జీవాత్మ చేయలేడు. ఎవరు చేస్తారు ఆలోచనలు, చెడ్డ పనులు, మంచి పనులు? శరీరం పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు శరీర పోషణ అంతా శరీరంలో ఆత్మ చేస్తుంది. అదే విషయం మనం ఇక్కడ చెప్పడం జరిగింది. మీరు తక్కువ సమయం ఉంది కాబట్టి మనం త్వరగా కంప్లీట్ చేద్దాం. అదేవిధంగా పరమాత్మ అనేవాడు పై ఇప్పుడే చెప్పినట్టు పై పనులు చేస్తుంటాడు అనమాట. ఇక్కడ మూడు కన్నుల గురించి చూద్దాం. మూడు కన్నులు అంటే ఏంటంటే, ఒకటి తను తను జీవాత్మనని శరీరంలో రవ్వంతున్నానని కేవలం.